Juvvadi Narasinga Rao గారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, ఆయన ఫోన్ లైన్లకు సిద్ధంగా వచ్చారు. సో నరసింగరావు నమస్కారం సార్.
సార్ నమస్కారం సార్. నమస్తే నమస్తే. బిగ్ టీవీకి నమస్కారం సార్. ఇప్పుడే నేను నా కాన్స్టిట్యున్సీ కోరుట్లలో ఉన్నాను. ఇప్పుడే నాకు మెసేజ్ వచ్చింది దీని మీద.
Okay,
ఎందుకంటే ఇంత అధ్వానమైన పరిస్థితి ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో జరగలేదు. అది కూడా కేసీఆర్ లాంటి వాడు నా మీద ఫోన్ ట్యాపింగ్ చేసుడు, మరి అలాంటి వ్యక్తికి ఇవాళ ప్రజలు గుణపాఠం చెప్పిండ్రు. ఎందుకంటే నేను గెలిచేవాడిని, ఎక్కడ కూడా మీటింగులు జరుగుతుంటే మీటింగ్లను అడ్డుకోవడం, నేను కేవలం ముఖ్యమంత్రి గారు ఆనాటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారికి నేను మా సామాజిక వర్గం నుంచి వెళ్ళి సన్నిహితంగా ఉన్న కారణంగా నాకు చాలా మంది చెప్పేవాళ్ళు ఫోన్ ట్యాపింగ్ జరుగుతా ఉన్నదని.
yes.
నేను మా ఆనాటి పిసిసి అధ్యక్షులు గారు కూడా చెప్పిన అప్పటి పరిస్థితులలో నేను నమ్మలేదు నా ఫోన్ కూడా ట్యాపింగ్ అవుతుందని. ఎందుకంటే నా నియోజకవర్గంలో ఎవరు కూడా నన్ను కలిసేటందుకు భయపడుదురు. అంటే సార్ మిమ్మల్ని కలిస్తే మాకు తెల్లారి అవుతున్నది. ఆనాటి మా ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు గారు, ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే కేటీఆర్ గారికి అత్యంత సన్నిహితుడు, మిత్రుడు. అంటే నరసింహరావు గారు గెలవద్దు ఎట్టి పరిస్థితిలో, ఈయన గెలిస్తే రేవంత్ రెడ్డి గారికి మరింత బలమైతది. ఈ వీరు అంటే జనరల్ నాకు మా జనరల్ గా నేను అందరితోటి బాగా ఉంటా, నేను అందరినీ కలుపుకపోతా అన్నది ఒకటి ఉద్దేశము వాళ్ళకు ఉన్నది. వాళ్ళకు కూడా నాకున్న సర్కిల్ కూడా తెలుసు కాబట్టి వాళ్ళు ఈ ఎస్ఓటి, ఈ Praneeth Kumar special operation team తోటి మేము ఎక్కడికి వెళ్ళినా కూడా, దాంతో పాటు ఈ శ్రవణ్ కుమార్ కానీ వీరందరూ కూడా మరి ప్రభాకర్ రావు మీద ఒత్తిడి తీసుకొచ్చిర్రా, మరి ప్రభాకర్ రావు గారు మా పేరు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, మరి వీళ్ళు కూడా నాకు చాలా మంది టిఆర్ఎస్ వాళ్ళు ఆనాటి నాయకులు కూడా వాళ్ళు కూడా మేము ఏదన్నా మాట్లాడుతుంటే ఫలానా ఫలానా మీటింగ్లు ఉంటాయి అంటే మాకంటే ముందే వాళ్ళు చెప్పేవాళ్ళు. అంటే దీని అర్థం మా ఫోన్ ట్యాప్ చేసి మా సమాచారాన్ని సేకరిస్తూ మాది ఏదైతే ఉన్నాయో మీటింగ్స్ కానివ్వండి, ఇతరితర ఏమన్నా ఉన్నా కూడా వాటిని అడ్డుకోవడం జరిగింది. తప్పకుండా దీని మీద లీగల్ యాక్షన్ తీసుకోవాలి. దీని మీద నేను ఆశ్చర్యపరుస్తున్నా, హరీష్ రావు ఒక మంత్రిగా ఉండి కూడా మరి ఇలాంటి ఇన్స్ట్రక్షన్స్ మా పైన ఇవ్వడం అంటే ఇది నేను నమ్మలేకపోతా ఉన్నాం. మరి కేసీఆర్ ఇవాళ నేను తెలంగాణ తెలంగాణ అని చెప్పి ఇలాంటి దోపిడితోటి మరి ఇలాంటి వ్యవహారాలతోటి అధికారంలోకి వచ్చిండు. మరి మా సామాజిక వర్గం నుంచి నేను చెప్తా ఉన్నాం, నేను ఇవాళ మీరు దీన్ని ప్లే చేయండి. మరి ఇలాంటి వ్యక్తులకు ఇప్పటికి కూడా డబ్బా కొడతా ఉన్నారు.
ఎవరికైనా సాయం చేయలే, ఒక్క రూపాయి మంది దగ్గర మోసం చేసిండు తప్ప మాలాంటి వాళ్లకు మీ ఫోన్లు ట్యాపింగ్ చేస్తే సిగ్గు శరం ఉండాలి కేసీఆర్ కు, వాళ్ళ కుటుంబానికి అని నేను తెలియజేస్తా ఉన్నా మీ ద్వారా. కవిత, నా ఎలక్షన్లలో కవిత వచ్చింది, మైనారిటీస్ ఎప్పుడు నాకు సపోర్ట్ చేసేవాళ్ళు, నా ఫోన్ల ద్వారా మైనారిటీలందరి దగ్గరకు పోయి డబ్బులు విపరీతంగా వాళ్ళకున్న మదము మత్తి డబ్బులతోటి వాళ్ళందరికీ బెదిరించి భయపెట్టించి నాకు పడే ఓట్లను నా గెలుపుకు అడ్డుకునే విధంగా వాళ్ళు ప్రయత్నం చేసిండ్రు.
Yeah, thank you
మరి వాళ్ళ ఖచ్చితంగా నేను ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, మా ముఖ్యమంత్రి గారి మీద నమ్మకం ఉంది, ఖచ్చితంగా దీని మీద చొరవ తీసుకోవాలని మేము ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి తప్పకుండా మేము పోయి కలుస్తా ఉన్నాం. నేను నా నియోజకవర్గంలో ఉన్నా, దీని మీద ప్రెస్ మీట్ పెడతా ఉన్నాం. మరి ఇలాంటి ఇంకా కూడా ప్రజలు ఇప్పటికైనా కూడా గమనించాలి. ముఖ్యంగా మా సామాజిక వర్గ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే డబ్బా కొట్టుకొని వెనుక తిరిగి తిరుగుతున్నారో వాళ్ళకు కూడా నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను, ఇప్పటికైనా కేసీఆర్ నిజ స్వరూపం బయటపడ్డది. దయచేసి ఇప్పటికి కూడా ఆ కేసీఆర్ డబ్బా కొట్టుడు మానేయండి, కేటీఆర్ డబ్బా కొట్టుడు మానేయండి, హరీష్ రావు డబ్బా కొట్టుడు మానేయండి అని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
సార్. మీరు అప్పుడు రెగ్యులర్ కాల్ మాట్లాడేవారు, వాట్సాప్ లాంటివి వాడేవాళ్ళ?
నేను ఎవరికి భయపడేటువంటి కాదండి, రెగ్యులర్ కాదు మాట్లాడుతుంటే నాకేమున్నది. నేను ఒక సామాజిక, మేము మా నాన్నగారు రత్నాకర్ రావు గారికి ఒక మంచి పేరున్నది. ఒక తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో రత్నాకర్ రావు గారు అంటే మచ్చలేని నాయకులు. మేము కూడా అదే వ్యవహారంగా వ్యవహరిస్తున్నాం, ఎక్కడ కూడా లేకుండా. మరి మేము కేవలం రేవంత్ రెడ్డి గారికి దగ్గర, ఉత్తమ్ కుమార్ రెడ్డికి దగ్గర అన్న ఉద్దేశం కొద్దే మరి మా ఆనాటి పిసిసి అధ్యక్షులకు దగ్గర ఉన్నాం. వీళ్ళ సమాచారం సేకరణ నరసింహరావు గారి ద్వారా చేయొచ్చు. ఎందుకంటే ఆనాడు వెల్మ సామాజిక వర్గంలో కాంగ్రెస్ పార్టీలో మిగిలింది ఇద్దరమే ఉంటుంది, నేను ప్రేమ్ సాగర్ రావు తప్ప ఎవరు లేకుండ్రి. అందుకే మా ఫోన్ ట్యాపింగ్లు చేయడం జరిగింది. ఆనాడు భయానికే చాలా మంది టిఆర్ఎస్ పార్టీలో చేసిండ్రు. మేం భయపడకుండా కాంగ్రెస్ పార్టీలో పనిచేసినాం. మా ఓటమికి కారణం ఇవాళ కేసీఆర్, హరీష్ రావు అని మీ అందరికీ దయచేసి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రతి మాట మేము మాట్లాడిందంతా కూడా మొత్తం మందికి తెలపడం. మరి ఇక్కడున్న ఆనాటి విద్యాసాగర్ రావు ఎమ్మెల్యే, నాకు ఎవరైనా టిఆర్ఎస్ నాయకులు వచ్చి జాయిన్ అయిదామన్నా కూడా భయపడే పరిస్థితులు ఉండే. సార్ మీ దగ్గరకు వచ్చినాం కలిసినాం అని చెప్తా ఉన్నారు. అంటే ఇది కేవలం నేను ఎన్నడూ కూడా వాట్సాప్ కాల్ నేను భయపడేటోని కాదు. నేను ఎక్కడ కూడా ఏం చేయలే, వీళ్ళ లెక్క దొంగలం కాదు, వీళ్ళ లెక్క కమిషన్లు తీసుకోలేదు. ఇది ఒక కల్వకుంట్ల కుటుంబం అంటేనే ఒక కమిషన్ల కుటుంబం, కరప్షన్ కుటుంబం. వీళ్ళు మాలాంటి వాళ్ళ మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చేటందుకు ఇలాంటి ప్రయత్నాలు చేశారు. ఆ చుట్టుపక్క డబ్బా కొట్టే నాయకులను వాళ్ళతోటి వాళ్ళకు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, ఇక్కడ ఉన్న మా విద్యాసాగర్ రావు గారి నిజ స్వరూపం ప్రజలకు బయట పెట్టాలి అని బిగ్ టీవీ ద్వారా నేను కోరుతా ఉన్నాను సార్.
Yes sir, yes sir. ఇప్పుడు టోటల్గా ఏమన్నా దీనిపైన ఏదో ఇందాక అంటున్నారు మీరు ప్రెస్ మీట్ పెడతానని. ఇలా మీలాగా బాధితులు ఇంకా చాలామంది ఉన్నారు సార్. లిస్టు మీరు లిస్టు చూశారు లేదో, చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు, సొంత పార్టీ లీడర్లు అంటే బీఆర్ఎస్ సొంత పార్టీ నేతలు కూడా ఉన్నారు.
చాలా మంది ఉన్నారు, చాలా మంది మాలాంటి మా ఎమ్మెల్యేలు నాతో పాటు పోటీ చేసిన ప్రస్తుతం ఎమ్మెల్యే మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఫోన్ కూడా ట్యాపింగ్ చేయడం జరిగింది. కేవలం మేమందరం అప్పటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారికి దగ్గర వ్యవహరిస్తున్నామని చెప్పడం ద్వారా ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాం మేము. అయినా కూడా మేము భయపడలే. మేము ఖచ్చితంగా ఏది రెగ్యులర్ ఫోన్లే మాట్లాడినాం, మేము ట్యాప్ చేసుకుంటే చేసుకొని మేము ఎవరి గురించి ఏం మాట్లాడినాం, మా పార్టీల గురించి మాట్లాడినాం, మా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మాట్లాడినాం, మా పార్టీలకు ఎవరు వస్తారో అని వాటి గురించే మాట్లాడినాం. అందుకే మా ఫోన్ ట్యాపింగ్ ద్వారా వాళ్ళు మాది ఏమీ కూడా పీకలేకపోయారు. ఇప్పుడు మేము చూపిస్తాం మా నిజ స్వరూపం ఏందో, మేమేందో మేము చూపిస్తాం. ఇప్పుడు వీళ్ళు మా అమాయకత్వాన్ని వాళ్ళు వాడుకున్నారు.
Yeah, thank you, thank you sir.
వీళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు, వీళ్ళ సంగతి చెప్దామనుకున్నారు. ఇవాళ ప్రజలు బుద్ధి చెప్పి ఇవాళ మీరు చూస్తున్నారు కాళేశ్వరం పరిస్థితి ఎక్కడున్నదో. ఆ కోట్ల కోట్ల రూపాయలు ఎవరెవరికి అందినాయో మాకు కూడా తెలుసు, బహిరంగంగా చెప్తాం. దొంగలకు ఎవరెవరికి డబ్బులు ఇచ్చి మా మీద ఆ దాడులు చేయించారో మేము చెప్తాం. మేము
కాదు సార్, ఇక్కడ అమాయకుల్ని అమాయకత్వాన్ని మాత్రమే ఆసరాగా చేసుకుని ఫోన్ ట్యాప్ చేయలా, మీ తెలివితేటల మీద కూడా ఫోన్ ట్యాప్ చేశారు.
చేయించారు, నేను దానికంటే లేను. వాళ్ళు అంటే మేము ఒక విధంగా మేము ఏంటనంటే ఒక మంచి పేరున్నది, నేను అమాయకత్వం అంటే అట్లా అంటలేను, వీళ్ళకు మంచి పేరున్నది, ప్రజలు వీళ్ళ వైపు ఉన్నారు, ఎలా లొంగ తీసుకోవాలి వీళ్ళని, ప్రజలను వీళ్ళని కలవనీయకుండా చేయాలి, అది నేను అనేది.
ఎస్ సార్, అవును అవును అవును. Yes sir.
దానికి తప్పకుండా ఉంటది. ఎందుకంటే నేను హరీష్ రావు ఇలాంటి వ్యక్తిని నేను నమ్మలేదు. ఇలా నీతులు చాలా చెప్తా ఉన్నారు. హరీష్ రావు గారు కూడా మా పేరు ఇవాళ కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ కవిత కానీ నా ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రు, చేపించిండ్రు అంటే మరి ఇలా కేటీఆర్ గారి దగ్గర మిత్రుడు ఇక్కడ నా మీద పోటీ చేసి గెలిచిన డాక్టర్ సంజయ్, వీళ్ళకి విలువలు ఉండాలి. విలువలు లేకుండా అందరిని నమ్మించి అధికారంలోకి వచ్చిండ్రు వీళ్ళందరండి. 10 సంవత్సరాలు రెండోసారి కేవలం ఫోన్ ట్యాపింగ్ మీద అధికారంలోకి వచ్చిండ్రు.
Yeah, thank you sir, thank you, thank you very much sir.
Ashok, మీరు చెప్తున్నట్టుగా మనం అనాలిసిస్ చేస్తున్నట్టుగా ఒక్కొక్కరు వెర్షన్లు మనం వింటుంటే ఆసక్తికరమైనటువంటి అంశాలు.
యాక్చువల్లీ ఇప్పుడు ఆయనకి తెలియదు, ఆయన ఫోన్ ట్యాప్ చేసుంటారని కూడా అనుకోలేదు.
ఎస్ ఎగ్జాక్ట్లీ,
ఆయన అంటున్నది ఏంటంటే చాలా పెద్ద ఇష్యూ.
ఎస్.